గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఐదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక అక్టోబర్ ఇరవయో తారీఖున సోమవారం రోజున దీపావళి వచ్చింది ప్రతి ఇంట్లోనూ కూడా ఖచ్చితంగా లక్ష్మీ పూజ చేసుకుంటారు కారణం ఏంటంటే దరిద్రం పోతుంది అని సకలైశ్వర్యాలు కలుగుతాయని రుణ పోతాయని సమస్త కోరుకులు నెరవేరుతాయని ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ ఆచరిస్తారు ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే ఆచరించవచ్చు అయితే సాధారణంగా ఈ పూజ చేసుకోవడానికి పూజారులు దొరకకపోవడం లేదా ఇతర దేశాల్లో ఉండేవారు ఇబ్బందులు పడడం లేదా పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడడం ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే ఈ దీపావళి రోజున లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది చక్కగా వీడియోలు ఎదుర్కొన్న పెట్టుకుని మీ ఇంట్లో మీ చేతు మీరే ఆ రకంగా లక్ష్మీ పూజ చేసుకోవడం వల్ల మీకు సమస్త గ్రహదోషాలు తొలగి ఇంట్లో దరిద్రం పోయి విపరీతంగా ఐశ్వర్యం కురుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వీడియోని వినియోగించుకుని ఆ యొక్క లక్ష్మీ పూజ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక ప్రధానమైన విషయం ఏంటంటే కనుక మనకి ఈ కార్తీక మాసం రాబోతోంది ముఖ్యంగా అక్టోబర్ ఇరవై రెండో తారీఖు నుంచి పాడ్యమి బుధవారం దగ్గర నుంచి మనకి ఇరవయో తారీఖు నవంబర్ గురువారం వరకు కూడా అంటే మనకి ఈ నెలాళ్ళు కూడా కార్తీక మాసం ఈ కార్తీక మాసం సందర్భంగా ఏంటంటే మా పీఠంలో నక్షత్ర నవగ్రహపూర్వక చండీ సహిత రుద్రయాగాన్ని చేయాలి అని సంకల్పం చేశాం ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం ఈ సంవత్సరం కూడా విశేషంగా చేస్తున్నాం ఇందులో వచ్చేటటువంటి కార్యక్రమాలు ఏమిటి అన్నట్లయితే కనుక ప్రతిరోజు కూడా ఉదయం నుంచి బ్రాహ్మలు దీనికి సంబంధించినటువంటి మీ గోత్రనామాలతోటి విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృత్యత్రయాలు అలాగే నవగ్రహాలకి సంబంధించినటువంటి జపాలు నక్షత్రాలకు సంబంధించినటువంటి జపాలు చండీపారాయణ చేయడం అలాగే ఈశ్వరునికి సంబంధించినటువంటి మన్య సూక్తపూర్వకంగా మహాన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకాన్ని చేయడం అలాగే అమ్మవారికి సంబంధించినటువంటివి కుంకుమ పూజ చేయడం అలాగే శివుడికి సంబంధించినటువంటి బెలవదలాలతోటి పూజ చేయడం అలాగే గణపతి లక్ష్మీ గణపతి లక్ష్మీ కుబేర అలాగే గాయత్రి నవగ్రహ రుద్ర చండి హోమాలు లాంటివి ఈ యొక్క ఈ కార్తీక మాసం సందర్భంగా నెల రోజులు కూడా చేయించడం జరుగుతుంది ఇవన్నీ పూర్తయ్యాక దీనికి సంబంధించినటువంటి ప్రసాదం కూడా మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో జరిగేటటువంటి యాగలు అందరూ పాల్గొనండి దీంట్లో పాల్గొనాలనుకున్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మీ నక్షత్రంతో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి చెప్పినా కూడా మీ గోత్రనామాలు రాసుకుని కార్తీక మాసం నెలలు జరిగే అన్ని రకాల కార్యక్రమాలను కూడా మీ గోత్రనామాలతో అన్ని రకాల పూజలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం వీటికయ్యే ఖర్చు వెయ్యి రూపాయలు మాత్రమే అంటే అందరూ సామాన్యులు కూడా ఇందులో పాల్గొనాల ఉద్దేశించారు వెయ్యి రూపాయలు కానీ పెట్టడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ముందుగా తెలియజేస్తూ రెండో విషయం ఏమిటంటే కనుక ఈ కార్తీక మాసంలో చాలామంది శవమాలలు వేసుకుంటారు లేదా కొంతమంది ఇంట్లో ప్రతిరోజు అభిషేకం కానీ దళాలతో బిలవదళ అష్టోత్రంతో పూజ కానీ లేదా పూజ కానీ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు అయితే అలాంటి వారికి పాపం పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోవడం పూజారులు దొరకకపోవడం ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే కార్తీక మాసం నెల రోజులు కూడా దీక్ష చేసేవారు అవ్వచ్చు లేదా మామూలుగా అవచ్చు ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలో అభిషేకం ఎలా చేసుకోవాలో బెలవదలాష్ట్రూ పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోలు మంత్రాలతో సహా వీడియోగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే మీకు కావలసినటువంటి అభిషేకం విధానం కానీ పూజా విధానం కానీ వీడియోలు వస్తాయి ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని ప్రతిరోజు కూడా మీరు రకంగా అభిషేకాలు కానీ పూజలు కానీ శివుడికి చేసుకోవచ్చు దీనివల్ల మీకు కార్తీక మాసంలో శివాభిషేకం చేయడం వల్ల శివ పూజ చేయడం వల్ల వచ్చే విశేష ఫలితం పొంది ఎటువంటి గ్రహ దోషాలైనా తొలగి ఎటువంటి కోరికలైనా సిద్ధిస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా వీడియోలు వినియోగించుకుని చక్కగా శివారాధన చేసుకోవాల్సిందిగా కూడా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి ఏమైనా కూడా క్రియేటివ్ రంగంలో ఉన్నటువంటి వారికి లేదా కొత్తగా ఏదైనా సాధించే వారికి సైంటిస్టులకి టెక్నికల్ టెక్నాలజీ పట్ల ఆసక్తి ఉన్నటువంటి వారికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పట్ల ఆసక్తి ఉన్నటువంటి వారికి ఫ్యూచర్ని అర్థం చేసుకునే వారికి రాబోయే భవిష్యత్తుని అంచనా వేయగలిగే పెట్టుబడులు పెట్టే వారందరికీ ఎక్కువ లాభాలు ఈ వారంలో కనపడుతున్నాయి ఇక సామాజికంగా కానీ సోషల్ మీడియా పరంగా కానీ వ్యవహారిక పరంగా కానీ మీకు చక్కని పేరు ప్రఖ్యాతలు రాబోతున్నాయి అలాగే చక్కని ఆదాయ వనరులు అంటే ఎక్కడ పెట్టుబడులు పెడితే వృద్ధి అవుతాయో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే వ్యాపారాలు వృద్ధి అవుతాయో తెలుసుకుని దాని తగ్గ ఆదాయాలు పెట్టుబడులు పెట్టగలిగేటటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి అలాగే ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి కుటుంబ సభ్యులతో సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయని చెప్పొచ్చు అలాగే వివాహేతర సంబంధాల కోసం చేసే ప్రయత్నాలు అవుతాయి కుటుంబ సమేతంగా యాత్రలు చేయడం కానీ విదేశాలు వెళ్ళడం కానీ లేదా మంచి మంచి ప్రదేశాలు చూడడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి విద్యార్థిని విద్యార్థులు కూడా పరీక్షా ఉత్తీర్ణతలు కనపడుతున్నాయి కొత్త కొత్త కోర్సుల్లో జాయిన్ అయ్యే వారికి ఉన్నాయి అలాగే మీరు చేసేటటువంటి ఏమైనా ప్రాజెక్ట్ వర్క్లు ఉన్నట్లయితే కనుక చక్కని పరిణతిని సాధించుకోగలుగుతారు ఉద్యోగాల్లోనూ లేదా స్కూళ్ళలో మంచి పేరు తెచ్చుకోగలుగుతారు అలాగే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి కోర్సులు ఎందుకు కూడా విద్యార్థులకు చక్కని అనుభవం రాబోతోందని చెప్పొచ్చు మీకు ఆత్మవిశ్వాసం బ్రహ్మాండంగా పెరుగుతుంది ఏ పనినైనా సరే నేను చేయాలి చేయగలను చేసి చూపిస్తాను అనేటటువంటి ఒక ఆత్మవిశ్వాసము దృఢ సంకల్పంతో ముందడికి వేయడం వల్ల చక్కగా మీకు కలిసొచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి అలాగే శ్రమకు తగ్గ ఫలితం అయితే ఖచ్చితంగా కనపడుతుంది గృహ నిర్మాణ పనులు అయితే బ్రహ్మాండంగా కలిసి వస్తాయి అయితే కోపతాప ఆవేశాలను తగ్గించుకోవడం జాగ్రత్తగా ఉండడం మాత్రం ముఖ్య సూచన దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చేటటువంటి పనులు భవిష్యత్తు గురించి పెట్టుబడులు మాత్రం బాగా కలిసి వస్తాయి మీ మాట తిరుగుతున్నీ ఆకట్టుకునే ప్రయత్నం కూడా చేయగలుగుతారని చెప్పచ్చు అలాగే కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేయడం కానీ లేదా అనుకున్న ప్రదేశాలకు వెళ్ళడం కానీ సంతోషంగా కాలం గడపడం కానీ మంచి నిర్ణయాలు తీసుకోవడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి ఆస్తి వివాదాలు కోర్టు వివాదాలు లాంటివి పోలీస్ కేసులు లాంటివి ఇలాంటివన్నీ కూడా పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకునే ప్రయత్నాలు చేస్తే అనుకూలిస్తాయి ఇక రహస్య నిర్ణయాల వల్ల లేదా గోప్యంగా ఉండేటటువంటి కొన్ని రకాల వ్యవహారాల వల్ల మీకు విజయం ఏర్పడుతుంది కాబట్టి ఏది పడితే అది బహిర్గతం చేయకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుని అవల చేయండి గొప్ప నాయకత్వ లక్షణాలు ఉన్నాయి కాబట్టి చాలా చక్కగా వ్యవహరిస్తారు అలాగే మీకు ఇష్టమైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి వాహనాలు మార్చడానికి లేదా ఎక్స్చేంజ్ చేయడానికి చక్కని అవకాశాలు కనపడుతున్నాయి అప్పులు కానీ బ్యాంక్ రుణాలు కానీ చాలా తొందరగా తీరతాయని చెప్పొచ్చు లేదా ఈఎంఐలు కానీ క్రెడిట్ కార్డు వ్యవహారాలు కానీ సమ ఇబ్బందులు తగ్గుతాయి విలువైన వస్తువులు ఆస్తులు కొనుగోలు చేయడానికి చాలా అవకాశం కనపడుతుంది ఈ వారం తల్లిదండ్రుల నుంచి మాతృపితృపూర్వక ఆస్తులు సంక్రమించే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి అలాగే మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు కానీ కోరికలు కానీ వాటి కోసం బాగా తాపత్రయపడతారు అవి నెరవేరేదాకా కూడా నిద్రపోరని చెప్పొచ్చు విదేశాలు ఉండేవారికి కూడా వృత్తిపరంగా పరంగా అవకాశాలు కనపడుతున్నాయి కుటుంబ సభ్యులతో చక్కని కమ్యూనికేషన్ బాగా పెరుగుతుంది నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే మీ అంత మీరు స్వయం ఉపాధి ఏదైనా మీ అంతా మీరు ఎదగడానికి సొంతంగా ఏదైనా సరే మీరు నిర్మించుకునే ప్రయత్నం చేస్తారు వ్యాపారం పెట్టడమా ఇండస్ట్రీ పెట్టడమా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు పెట్టడమా ఇలాంటి వాటిల పట్ల మీ అంత మీరు ఏదైనా ఒక ఫ్యాక్టరీయో ఇండస్ట్రీయో లేకపోతే ఒక కంపెనీయో పెట్టడానికి చేసే ప్రయత్నాలు సఫలకరత అవుతాయి వాటికి సబ్సిడీలు రావడం కానీ లోన్లు రావడం కానీ గవర్నమెంట్ అనుమణపరమైనటువంటి అనుభూతులు రావడం కానీ పర్మిషన్లు రావడం కానీ సునాయాసంగా వస్తాయి మీకు ఇక వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి మంచి మంచి సంబంధాలు రావడం వల్ల ఇష్టమైన వాళ్ళతో వివాహాలు జరగడం వల్ల అనుకూలత కనపడుతుంది భార్యాభర్తల మధ్య సామరస్యత అనుకూలత కనపడుతుంది వ్యాపారంలోను భూముల్లోనూ గృహాల్లోనూ బంగారంలోనూ పెట్టుబడులు పెట్టే వారికి బాగా లాభం కనపడుతుంది ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి కొత్త పెట్ట పెట్టడానికి అనుకూలమైన సమయంగా కనపడుతోంది క్రయ విక్రయాలు ఎక్కువ లాభాలు పొందగలుగుతారు శుభకార్యాలు ఆగిపోయిన ఎదరకు వెళతాయి ప్రేమికుల మధ్య కలయికలు ఉన్నాయి అలాగే వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తగ్గి కలుస్తారు విడాకుల దాకా వెళ్ళిపోయినటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకునే ప్రయత్నాలు చేయడంలో వల్ల అనుకూలత కనబడుతుంది విద్యార్థులు విద్యార్థులు కూడా గతంతో పోల్చుకున్నట్లయితే కనుక మేమీద మీకు నమ్మకము విశ్వాసము దృఢ సంకల్పము బాగా బాగా పెరుగుతాయని చెప్పొచ్చు పట్ల ఆసక్తితో పాటుగా భవిష్యత్తును అర్థం చేసుకుని చక్కని చదువులు చదువుకునే ప్రయత్నం చేయగలుగుతారు ఉద్యోగని ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ కార్యాలయాల్లో టీమ్ స్పిరిట్గా పనిచేయగలుగుతారని చెప్పచ్చు అందరినీ కూడా ఉత్సాహపరుస్తారు మీరు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందగలుగుతారు ఉద్యోగులు అనుకూలమైన వాతావరణం ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు స్థాన బదులు అనుకూలతలు ఉన్నాయి స్త్రీలకి కళా సాంస్కృతిక రంగాల్లో మంచి అభివృద్ధి కలిగి ఉండడంతో పాటుగా పాటలయందు నృత్యముయొందు లేదా అందంగా వంటలు వండడం ఏందు లేదా అందంగా తీర్చిదిద్దడం యొందు ఇంటిని అలాగే మీ యొక్క జీవన విధానాన్ని మార్చుకోవడము ఆరోగ్యం పట్ల శ్రద్ధ పడ్డలు ముందడిగి వేస్తారు వ్యాపారస్తులు వ్యాపారపరంగా స్నేహభావపూర్వకమైన వ్యాపారాలు పెరుగుతాయని చెప్పొచ్చు అలాగే కొంతమంది వ్యక్తుల వల్ల మీకు మంచి సలహాలు సూచనలు లభిస్తాయి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే విషయంలో మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు ఎక్కువ లబ్ధి పొందగలుగుతారని చెప్పవచ్చు స్వల్పంగా ఈ యొక్క రుణాల యొక్క ప్రభావం కానీ మొండివకాయలు ప్రభావం కానీ ఉన్నా కూడా వాటి నుంచి బయటపడడానికి గట్టిగా ప్రయత్నం చేస్తారు ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరకు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోట అను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పిట్టలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేటకళలు రావడము మనశ్శాంతి లేకపోవడము కుటుంబ కలహాలు లేకపోతే శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసుల్లో ఇరుక్కుపోవడము లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండడము లేకపోతే ఏదో భూతప్రాద పిశాచాది గారుడు ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నప్పుడ మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కానీ మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలని కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తాము అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్టు గోబ్రాహ్మణే్య శుభమస్తు నిత్యం లోకా లోకాసమస్తా సుఖినో స్వస్తి